Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి మంత్ వైజ్ టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరిగింది. టాప్ హండ్రెడ్ బిట్స్ అనేటువంటివి జస్ట్ మనం ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. వీటికి సంబంధించినటువంటి టెక్స్ట్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, వీడియో ఎక్స్ప్లెనేషన్ అయితే ఉండదు. ప్రతి ప్రశ్నకైతే వివరణ ఉంటుంది మీకు టెక్స్ట్ రూపంలో. ఇక దాంతోపాటుగా గ్రూప్ టూకి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్కి సంబంధించిన కోర్స్ కూడా తీసుకొచ్చాం. ఇది గ్రూప్ టూ అండ్ గ్రూప్ త్రీకి యూజ్ అవుతుంది. దీని ద్వారా మీకు ప్రీవియస్లో కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉచితంగా అందిస్తున్నాం. నూతన అంశాలు కూడా దీనిలో మున్ముందు చేర్చబడతాయి. ఇంకా అవే కాకుండా ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు అండ్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించిన కోర్సెస్ కూడా ప్రజెంట్ అందుబాటులో ఉన్నాయి. సో వీటికి సంబంధించి మనం just one forty nine one ninety nine రూపీస్కే వీటిని అందించడం జరుగుతుంది. సో ఇక్కడ మీకు ఫ్రీ కంటెంట్ ఉంటుంది. మీరు ఫ్రీ కంటెంట్ విన్న తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఇంకా అవే కాకుండా ఆర్ఆర్బీ గ్రూప్ డి కావచ్చు అండ్ ఇతర పోటీ పరీక్షలకి యూజ్ అయ్యేటువంటి కంటెంట్ కూడా మన ఛానల్లో ఉంది. ఒకసారి వెళ్ళి చూసి మీకు నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి అంగన్వాడీలో కొలువుల పండగ అంటూ మనం ఈనాడు న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టుల భర్తీకి సర్కారు ఆమోదం. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిశాక జిల్లాల వారీగా నోటిఫికేషన్లు అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాల్లో భారీ సంఖ్యలో పోస్టులను ప్రభుత్వం భర్తీ చేయబోతుంది. అంగన్వాడీ టీచర్ పోస్టులు వచ్చేసి ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది పోస్టులు ఉన్నాయంట. దాంతోపాటుగా అంగన్వాడీ ఆ హెల్పర్ పోస్టులు కనుక చూసినట్లయితే ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు కలిపి మొత్తం పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టుల భర్తీ దసరంపై మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అయినటువంటిది మనకు ఎవరైతే సీతక్క గారు ఉన్నారో నిన్న శనివారం వాటిపైన సంతకం చేసినట్లు ఇక్కడ మనం అయితే చూడవచ్చు. సో చాలా రోజుల నుంచి న్యూస్ అయితే చూస్తున్నాం. సో వీటికి సంబంధించి అయితే మనకు ప్రభుత్వం నుంచి ఆమోదం లభించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే జిల్లాల స్థాయిలో మనకు కలెక్టర్ల ఆధ్వర్యంలో ఉద్యోగ నోటిఫికేషన్లు జారీ కానున్నాయి. సో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత ఇన్ని ఉద్యోగాల భర్తీకి ప్రయత్నాలు చేయడం ఇదే తొలిసారంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. సో చిన్నారులు, గర్భిణీలు, బాలింతలకు నాణ్యమైనటువంటి పౌష్టికాహారం అండ్ చిన్నారులకు పూర్వ ప్రాథమిక విద్యను అందించాలనే ఉద్దేశంతో సో అందించేందుకు వీలుగా అంగన్వాడీ ఉపాధ్యాయ అదేవిధంగా సహాయక పోస్టులను ప్రభుత్వం భర్తీ చేయనుందని చెప్పేసి ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. సో పదవి విరమణ చేయనున్న వారితో కలుపుకొని కూడా ఈ పోస్టులను అయితే వాళ్ళు భర్తీ చేయబోతున్నారు. అంటే మనకు జనరల్గా రాష్ట్రంలో ఈ ముప్పై ఐదు వేల ఏడు వందల అంగన్వాడీ టీచర్కు సంబంధించినటువంటి కేంద్రాలు అయితే ఉన్నాయి. అయితే దీనిలో ఇప్పుడు మూడు వేల తొమ్మిది వందల పద్నాలుగు మంది అరవై ఐదేళ్లకు పైన వయసు ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారంట. సో వీళ్ళు పదవి విరమణ చేయబోతున్నారు. సో ఈ పోస్టులను కూడా కలుపుకొని మనకు ఈ ఫోర్టీన్ థౌసండ్ ప్లస్ వేకెన్సీస్ తోటి నోటిఫికేషన్స్ అయితే రాబోతున్నాయి.
అయితే ఇక్కడ మనకు వీటికి సంబంధించి మీకు పూర్తి వివరాలతో ఒక వీడియో కావాలనుకుంటే, అంటే వీటికి సంబంధించిన ఎలిజిబిలిటీ కావచ్చు అండ్ ఎగ్జామ్ ఉంటుందా, ఇవన్నీ వీటికి సంబంధించిన వివరాలతో వీడియో కావాలనుకుంటే వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. వీలైతే నేను ఒక వీడియో మీకు ఈవినింగ్ వరకు అందించడం ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇంటర్మీడియట్ అర్హత తప్పనిసరి అని చెప్పేసి ఇచ్చారు. సో మనకు అంతకుముందు ఏంటంటే అంగన్వాడీ టీచర్ పోస్టులకు కావచ్చు, హెల్పర్ పోస్టులకు కనీసం పదో తరగతి తరగతి పాస్ అయి ఉండాలని చెప్పేసి మనకు ఎలిజిబిలిటీ ఉండదు. ఇప్పుడు కంపల్సరీ ఇంటర్మీడియట్ ఉండాలి అని చెప్పేసి అయితే ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇంటర్ పాస్ అయి అనుభవం ఉండాలని చెప్పేసి కూడా ఇక్కడ ఇది ఇచ్చారు. మేబీ ఎక్స్పీరియన్స్ ఏమి ఉండకపోవచ్చు, ఓన్లీ టెన్త్ ఇంటర్మీడియట్ అర్హత ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకునే విధంగా అయితే ఇవి ఉంటాయి. సో దీంతో ఇంటర్మీడియట్ అర్హత తప్పనిసరి చేయనున్నారు. సో అంగన్వాడీ పోస్టుల భర్తీకి వయోపరిమితి పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు ఏళ్ళుగా కేంద్రం పేర్కొన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. అంటే ఇంటర్మీడియట్ అర్హతతోటి eighteen to thirty five years మధ్య ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకునే విధంగా వీటికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే ఉంటుంది. ఎటువంటి అంటే మనకి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేకుండా మనకు వీటికైతే అప్లై చేసుకోవచ్చు. సో ఐదు వందల అరవై ఏడు మంది సహాయకులకు టీచర్లుగా పదోన్నతులు కూడా దీనిలో ఇవ్వబోతున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా మొత్తం ఖాళీలు ఇలా అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంటే ఎట్లా మనకు ఖాళీలు ఉన్నాయి, పద్నాలుగు వేల ఖాళీలు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ మీకు డిస్టిక్ వైజ్గా ఖాళీలు కూడా ఇచ్చారు. సో జిల్లాల వారీగా గుర్తించినటువంటి ఖాళీల వివరాలు ఇవి. సో ఆదిలాబాద్ జిల్లాలో మనకు అంగన్వాడీ టీచర్స్ కనుక చూసినట్లయితే నైంటీ సిక్స్ ఉన్నాయి అండ్ సహాయకులు వచ్చేసి ఫోర్ not six and కొత్తగూడెంలో నూట యాభై ఎనిమిది ఎనిమిది వందల ఇరవై ఆరు ఉన్నాయి. సో ఇట్లా టోటల్గా ముప్పై మూడు జిల్లాలకు సంబంధించిన వేకెన్సీస్ ఇచ్చారు. ఒకసారి దీన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే మన టెలిగ్రామ్లో జాయిన్ కాండి, నేను దీన్ని అక్కడ పోస్ట్ చేస్తాను. వీలైతే అఫీషియల్ జీవో ఉంటుంది కదా, దాన్ని కూడా ఒకవేళ నాకు లభించినట్లయితే నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. దాంట్లో మీరు మీ జిల్లాల వారీగా వేకెన్సీ అయితే చూసుకోవచ్చు. ఇది డిస్ట్రిక్ట్స్ వైజ్గా ఉన్నటువంటి వేకెన్సీకి సంబంధించినటువంటి వివరాలు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే ఎన్నికల కోడ్ ముగియగానే మరిన్ని కొలువులు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. మంత్రి దామోదర రాజనరసింహ అని చెప్పేసి ఇచ్చారు. సో ఎన్నికల కోడ్ అయిపోగానే మిగిలినటువంటి ఉద్యోగాల భర్తీ చేస్తామని మంత్రి దామోదర రాజనరసింహ తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. పద్నాలుగు నెలల్లో యాభై ఆరు వేల మందికి కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగాలు ఇచ్చిందని ఇవాళ సంగారెడ్డిలో ఆయన మాట్లాడుతూ సో జాబ్ క్యాలెండర్ ప్రకారం ఖచ్చితంగా ఉద్యోగాల భర్తీ కొనసాగుతుందని హామీ ఇచ్చారు. సో ఆరోగ్య శాఖలో ఏడు వేల ఐదు వందల ఉద్యోగాలు భర్తీ చేస్తామని గుర్తు చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మీరు చూడవచ్చు జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగాల భర్తీ ఉంటుందని మనకు గతంలో చాలాసార్లు అయితే ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. సో మీరు మీ టైంని వేస్ట్ చేసుకోకండి. వన్ ఆర్ టూ మంత్స్ మనకు కొంచెం లేట్ అయినా నోటిఫికేషన్స్ అయితే పక్కా ఉంటాయి. ఏదైతే మనకు వాళ్ళు జాబ్ క్యాలెండర్లో ఇచ్చినటువంటి నోటిఫికేషన్స్ ఉన్నాయి కదా, అవి హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్స్ వస్తాయి. వేకెన్సీస్ ఎన్ని ఉంటాయని మనం ఇప్పుడు చెప్పలేం. కానీ ఎవరైతే I mean సీరియస్గా ప్రిపేర్ అవుదాం అనుకున్న అభ్యర్థులు ఇప్పుడు మీ టైం వేస్ట్ చేసుకోకండి. ఇప్పుడు చదివినటువంటి వ్యక్తులే జాబ్ కొట్టడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. మీకు నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది, ప్రెషర్ ఉంటుంది. మళ్ళీ దగ్గరికి వచ్చి two three marks five ten marks మధ్యలో మీరు జాబ్ని కోల్పోయేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. కనుక మీరు మీ టైంను వేస్ట్ చేయకండి. ఇది మంచి టైం, సీరియస్గా ప్రిపేర్ కాండి. మళ్ళీ ఒక ఏడాది బీఈడి ఎంఈడి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరం నుంచి అమలు. ప్రవేశ పరీక్ష నిర్వహణ బాధ్యతలు ఇక్కడ ఎన్ సారీ ఎన్టీఏకు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి ప్రతిపాదనలు బీఈడి అదేవిధంగా ఎంఈడి కోర్సులు తిరిగి ఒక ఏడాది ఫార్మాట్కు తీసుకురా తీసుకెళ్లాలని జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి యోచిస్తుంది. ఈ మేరకు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరం నుంచి ఈ రెండు ప్రోగ్రాంలను కాల వ్యవధికి సంబంధించి ఏడాది తగ్గించాలని ప్రతిపాదించినట్టు ఇక్కడ తెలుసు. ఇది ఒక ప్రతిపాదన అంట, ఇంకా డిక్లేర్ కాలేదు. మళ్ళీ వన్ ఇయర్కే తీసుకురావాలని చెప్పేసి మనకి ఎన్సీటీ నిబంధనలు జారీ చేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. మరి దీనికి సంబంధించి ఎట్లా నిర్ణయం తీసుకుంటారు అనేది చూడాలి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు వెలుగు సక్సెస్లో కనుక చూసినట్లయితే ప్రజా పంపిణీ వ్యవస్థకు సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటుగా రీసెంట్గా కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ నోటిఫికేషన్స్ రిలీజ్ అయ్యాయి, వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ చూడవచ్చు. ఇంకా ఈనాడు ప్రతిభకు సంబంధించి కూడా ఇక్కడ మనకు సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అదేవిధంగా పౌరశాస్త్రానికి సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. సో వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ప్రతిరోజు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఈ కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి పేపర్ క్లిప్స్ అనేది నేను మన ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే పోస్ట్ చేస్తున్నాను. మీరు ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో కానీ కింద డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్కి సంబంధించినటువంటి లింక్ ఉంటుంది. మీరు లేకుంటే ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి SJ Tutorials అని కొట్టినా కూడా మన పేజ్ వస్తుంది. మీరు అక్కడ దాన్ని ఫాలో కండి. ఈ పేపర్ క్లిప్స్ కూడా మీరు అక్కడ నుంచి పొందవచ్చు. ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అన్ని కాకుండా కొన్ని ఇంపార్టెంట్ మాత్రం అక్కడ నుంచి షేర్ చేస్తున్నాను. ఇక్కడ మనం చూసినట్లయితే బాబోయ్ బర్డ్ ఫ్లూ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. తెలంగాణలో తొలి కేసు నమోదు, నేలపట్ల గ్రామంలో బర్డ్ ఫ్లూ నిర్ధారణ, నూట పదిహేను కోళ్ల ఫారాలపై నిఘా, నిత్యం శానిటైజేషన్, షాంపిల్స్ సేకరణ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండల్ నేలపట్ల గ్రామంలో గత పది రోజుల క్రితం మనకి పాషం శివకోళ్ళు పాషం శివకోళ్ళ ఫారంలో బర్డ్ ఫ్లూతోనే కొన్ని కోళ్లు చనిపోయినట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శనివారం నిర్ధారిస్తూ ఉత్తర్వులు జారీ చేశాయంట. అంతకుముందు వీటికి సంబంధించి అయితే షాంపిల్స్ పంపించారట. సో నిన్న వాటికి సంబంధించి నిర్ధారణ అయితే అయినట్లు ఇక్కడ చూడవచ్చు. సో జిల్లా పశు సంవర్ధక శాఖ అధికారి అనేటువంటి జానయ్య వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో బర్డ్ ఫ్లూ సోకుతున్నటువంటి తరుణంలో గత పది రోజుల క్రితం కోళ్ల ఫారంలో మృతి చెందినటువంటి కోళ్ల నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి శాంపిల్స్ పంపించారంట. సో అక్కడ నుంచి మనకు నిన్న నిర్ధారణ వచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. సో తొలి కేసు అనేటువంటి మనకు యాదాద్రి భువనగిరి జిల్లాలో ఈ బర్డ్ ఫ్లూ కేసు అనేటువంటి నమోదైంది. ఇక్కడ మనం చూడవలసిందంటే బర్డ్ ఫ్లూ అనేటువంటిది ఏ వైరస్ ద్వారా వస్తుంది, అది మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఆ వైరస్ నేమ్ ఏంటిది అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మొట్టమొదటి బర్డ్ ఫ్లూ కేసు ఎక్కడ గుర్తించారు, ఏ దేశంలో? సో ఆర్చరీ ఆసియా కప్లో భారత్కు ఐదు స్వర్ణాలు అంటూ చూడవచ్చు. థాయిలాండ్లో జరిగినటువంటి ఈ archery Asia cup stage one టోర్నీలో భారత ఆర్చర్లు అదరగొట్టినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇది దీని యొక్క వేదిక ఏదని చెప్పేసి అంటాడు, ఇది గుర్తుంచుకోవాలి. థాయిలాండ్ అని చెప్పేసి గుర్తు గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇంకొక ఇంపార్టెంట్ అంశం ఏంటంటే దీనిలో మన భారత్ మొత్తం ఎనిమిది పతకాలు సాధించి పతకాల పట్టికలో అగ్రస్థానంలో నిలిచిందనమాట. సో ఇట్లా భారత్ అచీవ్ చేసినటువంటి వాటికి సంబంధించి ఎక్కువగా మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది, ఇది గుర్తుంచుకోండి. ఈసారి మనకు ఎక్కడ ఎక్కడ జరిగిందని చెప్పేసి అడగవచ్చు, లేకపోతే ఏ పొజిషన్లో ఉందని చెప్పేసి ఇటువంటి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. థాయిలాండ్లో జరిగింది, భారత్ పతకాల పట్టికలో ఎనిమిదో స్థానంలో ఉంది, దీనిలో ఐదు స్వర్ణాలు ఉన్నాయి. ఓకేనా, మొత్తం ఎనిమిది పతకాలతోటి ఫస్ట్ ప్లేస్లో ఉందన్నమాట. ఇది ఆర్చరీకి సంబంధించినటువంటి టోర్నమెంట్. ఇక నెక్స్ట్ మహాబలిశాలి మయోరానా అంటే ఇక్కడ మనం చూడవచ్చు. గాడ్ చిప్ను ఆవిష్కరించినటువంటి మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్య నాదెళ్ల అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే శక్తివంతమైనటువంటి క్వాంటమ్ కంప్యూ కంప్యూటర్లను త్వరగా అందుబాటులోకి తెచ్చే దిశగా మైక్రోసాఫ్ట్ పెద్ద ముందడుగు వేసిందంట. సో ఇక్కడ చూసినట్లయితే మయోరానా వన్ పేరుతో ఒక విప్లవాత్మక క్వాంటమ్ ప్రాసెసింగ్ యూనిట్ను ఆవిష్కరించింది. సో అరచేతిలో ఇమిడిపోయేటువంటి ఈ సౌదాన్ని గాడ్ చిప్గా పేర్కొంటున్నారు. ఇది గుర్తుంచుకోవాలి. ఈ పేరు ఇటీవల మనకు గాడ్ చిప్ తోటి ఇది ఒక క్వాంటమ్ కంప్యూటర్లను అందుబాటులోకి తీసుకొచ్చిన కంపెనీ ఏదని చెప్పేసి కూడా అడగవచ్చు, మైక్రోసాఫ్ట్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఇది కంప్యూటింగ్ తీరుతెన్నులు సమూల సమూలంగా మార్చి దాన్ని కంప్లీట్గా మార్చివేయగలదని చెప్పేసి నిపుణులు అయితే చెప్తున్నారు. సో పదార్థం సారీ పదార్థ శాస్త్రం కావచ్చు, కృత్రిమ మేధ అండ్ కొత్త ఔషధాల ఆవిష్కరణ తదితర రంగాల్లో విప్లవాత్మక మార్పులకు బాటలు పరుస్తుందని చెప్పేసి ఇక్కడ చెప్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ మయోరానా వన్ అని చెప్పేసి గుర్తుంచుకొని మైక్రోసాఫ్ట్ దీన్ని తీసుకురాబోతుంది. దీనికి సంబంధించి వీలైతే నేను ఒక షార్ట్ వీడియో మీకు కొంచెం డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేటువంటి ఐటెం చేస్తాను. సో ప్రధాని ముఖ్య కార్యదర్శిగా శక్తికాంత్ దాస్ అంటూ ఇక్కడ చూడవచ్చు. సో రిజర్వ్ బ్యాంక్ మాజీ గవర్నర్ శక్తికాంత్ దాస్ ప్రధాని మోదీ యొక్క ముఖ్య కార్యదర్శిగా నియమితులయ్యారు. So Tamil Nadu cadre retired I A S అధికారి అయినటువంటి శక్తికాంత్ దాస్ రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ నుంచి ఆరేళ్ల పాటు ఆర్బీఐ గవర్నర్గా పనిచేశారు. సో తన నలభై రెండో నలభై రెండేళ్ల సర్వీస్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో కీలక బాధ్యతలు అయితే నిర్వహించడం జరిగింది. సో ఇప్పుడు మనకు ప్రధాని ముఖ్య కార్యదర్శిగా అయితే ఇక్కడ నియమితులు కావడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా నేను ఒక వీడియో షార్ట్ వీడియో చేసేటువంటి ఐటమ్ చేస్తాను. చాలా important person Shaktikanta Das R B I గవర్నర్గా ఎన్నో గవర్నర్గా చేశారు. ప్రజెంట్ ఆర్బీఐ గవర్నర్ ఎవరనేది కూడా మీరు కింద కామెంట్ చేసేటువంటి ఐటమ్ చేయండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే భగవద్గీత సాక్షిగా కాష్ పటేల్ ప్రమాణం అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే సో ఎఫ్బిఐ డైరెక్టర్గా బాధ్యతలు. సో అమెరికా దర్యాప్తు సంస్థ ఫెడరేషన్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ తొమ్మిదవ డైరెక్టర్గా భారత సంతతికి చెందినటువంటి ఈ కాష్ పటేల్ అనేటువంటి వ్యక్తి శుక్రవారం ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. సో ఆయన భగవద్గీత సాక్షిగా ప్రమాణం చేయడం విశేషం అంటూ ఇక్కడ ఇచ్చారు. సో మన భారత సంతతికి సంబంధించి అమెరికాలోనే అతిపెద్ద దర్యాప్తు సంస్థ అయినటువంటి Federation Bureau of Investigation F B I అని చెప్పేసి అంటాం. దానికి సంబంధించి డైరెక్ట్గా నియమితులు కావడం జరిగింది. పేరు గుర్తుంచుకోవాలి. ఇతను మన భగవద్గీత సాక్షిగా నిన్న ప్రమాణ స్వీకారం చేసినట్లు ఇక్కడ మనం దీన్ని కూడా గుర్తుంచుకోవాలి. ఇంపార్టెంట్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ పంజాబ్లో లేని శాఖకు ఇరవై ఒక్క నెలలుగా మంత్రి అంట. ఇది ఈరోజు న్యూస్ పేపర్లో హైలైట్ అయింది. మన కరెంట్ అఫైర్స్ పరంగా అడగకపోవచ్చు కానీ సో అక్కడ అసలు ఆ శాఖనే లేదట. ట్వంటీ వన్ మంత్స్ నుంచి అక్కడ దానికి మంత్రి పదవి కొనసాగుతున్నటువంటి ఇది మనకు పంజాబ్లో అయితే ఆమ్ ఆద్మీ పార్టీకి చెందినటువంటి మంత్రి కుల్దీప్ సింగ్కు దక్కినట్లు ఇక్కడ మనకు ఒక news అయితే ఇవ్వడం జరిగింది. అన్ని న్యూస్ పేపర్లో హైలైట్గా ఇచ్చారు. పెద్దగా మనకు అది కరెంట్ అఫైర్స్ పరంగా ఏం అడగకపోవచ్చు. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే నవ అంశాలతో యువ డిక్లరేషన్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. జాతీయ యువ యువ జీవ వైవిధ్య సదస్సులో ప్రకటన. సో మనకు మొట్టమొదటి ఈ జాతీయ యువ జీవ వైవిధ్య సదస్సు అనేటువంటిది మనకు హైదరాబాద్లో జరగడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్టయితే హైదరాబాద్లో ఉన్నటువంటి కన్హా శాంతివనంలో మూడు రోజుల పాటు నిర్వహించారు. సో మొట్టమొదటి జాతీయ యువ జీవ వైవిధ్య సదస్సు శనివారం ముగిసినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. దేశంలో వివిధ ప్రాంతాల నుంచి దాదాపుగా డెబ్బై మందికి పైగా విద్యార్థులు, ప్రతినిధులు తరలివచ్చారు. సదస్సుకు ముఖ్య అతిథిగా మనకు హాజరైనటువంటి గవర్నర్ మాట్లాడుతూ సో దీనికి సంబంధించినటువంటి స్టేట్మెంట్ మనకి ఇవ్వడం జరిగింది. గుర్తుంచుకోండి, మొదటిది కనుక అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది మన హైదరాబాద్లో జరిగింది కనుక ఆ ప్లేస్ గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్టయితే Times women of the year జాబితాలో భారత మహిళ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మెరుగైనటువంటి సమాజం కోసం కృషి చేస్తున్నటువంటి అసాధారణ నాయకులను గౌరవించేందుకు టైమ్స్ మ్యాగజైన్ ఏడాది ఎంపిక చేసినటువంటి women of the year two thousand twenty five జాబితాలో భారత జీవశాస్త్రవేత్త, వన్యప్రాణి సంరక్షకురాలుగా అయినటువంటి మనకి ఎవరైతే పూర్ణిమాదేవి వర్మన్ చోటు సంపాదించడం జరిగింది. మొత్తం పదమూడు మందికి సంబంధించినటువంటి మహిళలతో ఈ టైమ్ మ్యాగజైన్ అనేటువంటి జాబితాను రూపొందించగా అందులో ఈ పూర్ణిమాదేవి బర్మన్ ఒక్కరే మన భారతీయ మహిళ కావడం విశేషం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో అస్సాంలో గ్రేటర్ దాన్నే అర్జెండర్ అనేటువంటి జాతి కొంగల సంరక్షణకు పూర్ణిమ ఎంతో కృషి చేశారని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు దీనికి సంబంధించి. సో ఈ గ్రేటర్ అర్జెంటర్ పక్షినే మనం హర్గిలా అని చెప్పేసి పిలుస్తాం. సో హర్గిలా ఆర్మీ అని చెప్పేసి ఒక ఆర్మీని సృష్టించింది మహిళలతోటి. సో వీటి యొక్క ఈ కొంగ జాతి పక్షుల సంరక్షణ కోసం చాలా కృషి చేసింది అనమాట. సో దానికి కానీ ఈమెకి ఈ గౌరవం దక్కినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇదే కాకుండా ఈమె చాలా అవార్డ్స్ అయితే పొందింది. గతంలో మనం చూసాం చాలా ఈమెకు సంబంధించిన అవార్డ్స్కి సంబంధించి. ఇది రీసెంట్లో క్వశ్చన్ ఎట్లా అడిగారంటే హర్గిలా అనేటువంటి బర్డ్ ఏ రాష్ట్రంలో ఎక్కువ కనబడుతుందని చెప్పేసి ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. అస్సాం రాష్ట్రంలో ఎక్కువ కనబడుతుంది అనమాట మన భారతదేశంలో. సో ఇవి దీనికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అంశాలు ఈ రోజు వచ్చినటువంటి ముఖ్యమైన current affairs, education updates. Video చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైజెస్ తోటి చాలా మంచి కంటెంట్ అయితే అందిస్తున్నాం. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే దీనికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.